ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు కాలేజీ రోడ్లోని ప్రభుత్వ మాతా శిశు ఆసుపత్రి భవనం చుట్టూ గోదావరి వరద నీరు చేరుకుంది. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఒకరోజు ముందు ఆసుపత్రిలోని రోగులను, వారి బంధువులు, కుటుంబ సభ్యులను ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. అలాగే రామ్నగర్లోని పలు ఇళ్లను వ్రాళ్లవాగు బ్యాక్వాటర్ జల దిగ్బంధంలో చేయడంతో పునరావాస కేంద్రంలో వరద బాధితులను తరలించారు. మాజీ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ గార్ల ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ నేతలు వరద బాధితులకు భోజన సౌకర్యాలు కల్పించారు. ప్రభుత్వ ఆసుపత్రికి ఆవరణలో మాతా శిశు కేంద్రంలోని రోగులు, వారి కుటుంబ సభ్యులకు భోజనాన్ని పంపిణీ చేశారు. అలాగే భవన నిర్మాణ కార్మిక సంఘ భవనంలో తలదాచుకున్న వరద బాధితులకు భోజనాన్ని అందజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ వరదల్లో చిక్కుకున్న బాధితులకు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని తెలిపారు. వరద బాధితుల ఆకలి దప్పులు తీర్చేందుకు భోజనము, తాగునీరు పంపిణీ చేసినట్లు తెలిపారు. గత ఏడాది కూడా వరద బాధితులకు భోజనాన్ని, అల్పాహారాన్ని అందజేసినట్లు వారు గుర్తు చేశారు.
అందుకున్నావా?
అందుకున్నాడు డైరెక్ట్. అడ్డం రాకురు, అడ్డం రాకుర్రే.
ఓ బాబు లైన్లో రాయే కొంచెం. సాధారణంగా కొంచెం బిజీ కొంచెం తక్కువ ఇచ్చినాం అనుకో, తగ్గిన అయిపోయింది సార్ కదా. అందరికి ఇప్పుడే బాబు.
అన్న పట్టుకో.
తీసుకోండి.
రెండు కావాలా? రెండు కావాలా?
ఇచ్చేయగలను.
ఇంకోటి ఇంకోటి మీ పని మీరు చేశారు. అడిగి చూడకూడదు. అమ్మ ప్రేమ్ సార్ సార్ పంపిండు అందరికి. నిన్న పంపిండు, ఇవాళ పొద్దున టిఫిన్ పెట్టినాం, మధ్యాహ్నం భోజనం పెట్టినాం, ఇప్పుడు భోజనం వస్తున్నాం. రేపు వాడు పొద్దున వస్తుందా? మేము వస్తుందా మీకు? ఈవినింగ్ వస్తుందా?
ఇవి ఇస్తాం పటమ్మా.
ఇది అయిపోయిందమ్మా, అయిపోయినా?
ఈ హాస్పిటల్ ఎవరి కోసం కట్టారు? కాంట్రాక్ట్ల కోసం కట్టారా, మీకోసం కట్టారా? ఈ స్థానిక ఎమ్మెల్యే మేము మొత్తం ఇక్కడ నియోజకవర్గాన్ని మేము డెవలప్ చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గతంలో ప్రేమ్ సాగర్ రావు గారు దాని గురించి ఆరోపించడం జరిగింది. ఈ హాస్పిటల్ అది కర సరైన భూమి కాదు, ఇక్కడ కడితే కరెక్ట్ కాదు, వాటర్ వస్తా అని చెప్తే శ్మశాన వాటికకు మొన్న మొన్నటికి మొన్న ఈ వ్యాపారస్తులతో పాటు కోటి ఇరవై లక్షల భూమి కొని రెండు కోట్ల ఫండ్ మున్సిపాలిటీ నుంచి పెట్టించి అది కూడా కరెక్ట్గా అని చెప్తే ఇవన్నీ మేము డెవలప్మెంట్ చేస్తా అంటే, మేము అభివృద్ధి మా నియోజకవర్గం అభివృద్ధి చేస్తా అంటే ఈ ప్రేమ్ సాగర్ రావు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రతిపక్షాల నుంచి మమ్మల్ని విమర్శిస్తారు, మాపై ఆరోపణ చేస్తారు, రాజకీయ లబ్ధి కోసం ఏమైనా చేస్తారు. ప్రజలారా ఒకటి గమనించండి, ఇలా ప్రేమ్ సాగర్ రావు ఏదైతే శ్మశాన వాటిక గురించి ఎంసీహెచ్ హాస్పిటల్ మాతాశ్రీ హాస్పిటల్ గురించి విమర్శించారో ఇలా నిజం కాదా? ఇలా అక్కడ నీళ్లు రాలేదా? ఇలా శ్మశాన వాటికాడికి శవాలను తీసుకోగలుగుతున్నాం, మృతదేహాన్ని తీసుకోగలుగుతున్నామా? ప్రతి ఒక్కరు ఇలా సాక్ష్యాధారాలు ఎవరైనా ఇలా మన మంచిర్యాల నడి గంగ నడి ఒడ్డుకు వచ్చి చూస్తే ఎంసీహెచ్ హాస్పిటల్ ముందు కావచ్చు, ఇలా మన శ్మశాన వాటిక నీరు మొత్తం పూర్తిగా ఉన్నాయి. ఈ గతంలో చెప్తే ఆరోపణలు ఉంటే ఇదేంది, ఎమ్మెల్యే మూచేతు నీళ్ళు తాగే కొంతమంది నాయకులు, అధికారం ఉంటే ఏ పార్టీ ఆ పార్టీ ఉండే నాయకులు ఈరోజు ప్రతిసారి ప్రేమ విమర్శించారు. ఈ నిజానికి ఇలా ఏం చెప్పగలుగుతారు మీరు? మీరు జనానికి వచ్చి సమానం చెప్పాలి. ఇలా ఎంతమంది గర్భిణీలు గర్భిణీ స్త్రీలు పిల్లలు పుట్టాక రెండు గంటలకు వచ్చి ఇలా గవర్నమెంట్ హాస్పిటల్ పేరు వాళ్ళ దగ్గరికి ఎమ్మెల్యే గారు తక్షణమే ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి క్షమాపణ కోరి మరి ఖచ్చితంగా నువ్వు రాజీనామాలు చేయాలని మేము కోరుతున్నాము. ఇలా నువ్వు రాజీనామా చేయని పక్షంలో అత్య సాధారణ ఎలక్షన్లో నువ్వు చిత్తు చిత్తుగా ఓడగొట్టి ఈ సమ ఈ ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. అయ్యా ప్రజలకు గమనించండి, ఇలా ఇలా సమస్య ఉంది అంటే, ఇలా ఇక్కడ ఇబ్బంది ఉందంటే ఇలా ప్రేమ్ సాగర్ రావు గారు ముందుండి బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తారు. ఇలా ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మీ రోజుల దగ్గర పడ్డాయి, ఖచ్చితంగా ఈ జనం మీకు బుద్ధి చెప్పి తరిమి తరిమి కొడతారు. జాగ్రత్త, ఖబర్దారు బిడ్డలరా.
వారి ఆదేశానుసారం వారి తండ్రి గారి పేరున శ్రీ కొక్కిరాల రఘుపతిరావు ట్రస్ట్ పేరు మీద ఏదైతే గత ఐదు రోజుల నుంచి విపరీతంగా మంచిర్యాల ప్రాంతంలో వర్షాలు కురుస్తున్నాయో ఆ ప్రాంతాల్లో ముప్పు ప్రాంతాల్లో నిన్నటి నుండి కూడా మేము అందరం కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులం ప్రేమ్సారావు గారి ఆదేశానుసారం సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు కూడా ఎంసీహెచ్ ఆసుపత్రిలో ఉన్నటువంటి బాలింతలను శిశువులను కూడా మేము అందరం దగ్గర ఉండి కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అక్కడ చాలా మంది ఆటో డ్రైవర్లు కానీ అంబులెన్స్ డ్రైవర్లు కానీ స్వచ్ఛందంగా సేవ చేయడం జరిగింది. వారికి మేము మా ప్రేమ్ సాగర్ రావు సార్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఎన్టీఆర్ కాలనీ చూసుకుంటే ఈరోజు పూర్తిగా రెండు వందల ఇల్లు కూడా మొత్తం నీటి మట్టం అవడం జరిగింది. ఇది ఒకటి గవర్నమెంట్ కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ ఒకటి గుర్తుంచుకోవాలి. గత సంవత్సరం కూడా ఇదే విధంగా రెండు వందల ఇల్లు కూడా పూర్తిగా నీటి మట్టమని ముప్పు ప్రాంతం జరిగిందని చెప్పి నోటీసులు ఇవ్వడం జరిగింది. కానీ ఏ మాత్రం కూడా వీళ్ళకు పట్టించుకోకుండా శాశ్వత పరిష్కారం చెప్పాలని మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళకు వేరే చోట ల్యాండ్లు ఇచ్చి ఇల్లు కట్టేయాలి, ఆరు హండ్రెడ్ ప్యాకేజ్ కింద డబ్బులు ఇవ్వాలి, ఈ ప్రాంతం వాళ్ళను శాశ్వతంగా ఇక్కడ తరలించి వాళ్ళకి ఇల్లు కట్టించి పునరావాస ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఏదో కంటి తుడుపు చర్యగా ఒకరోజు ముందు చెప్పి వీళ్ళని తరలించి ఒకరోజు పూట భోజనం చెప్తే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావు. వీళ్ళ తరపున మేము ఉండి మా ప్రేమ్ సాగర్ రావు గారు సురేఖ ఉండి తప్పకుండా వీళ్ళ తరపున మేము పోరాటం చెప్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిన్న ఎంసీహెచ్ హాస్పిటల్ చూసుకుంటే పూర్తిగా నీళ్ళ నీటిలో ఈరోజు మునిగిపోయింది. స్థానిక ఎమ్మెల్యేకు ఏమాత్రం శుద్ధచిత్తు లేదు, ముందు ప్రణాళిక లేదు. రామ్నగర్ మునిగిపోయింది. ఈరోజు పాత మంచిర్యాల నుంచి పోతే బైపాస్ రోడ్డు మునిగిపోయింది. డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యవస్థంగా ఉంది. ముందస్తు ప్రణాళిక లేకుండా ఈ ఎమ్మెల్యే చేసే పనుల వల్ల ఈరోజు మంచిర్యాల పూర్తిగా సర్వనాశనం అయ్యే పరిస్థితి ఏర్పడింది. దీనికి పూర్తి కారణం ఎమ్మెల్యే దివాకర్ రావు పూర్తి బాధ్యత వహించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే ముప్పు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు ప్రేమ్ సాగర్ రావు గారు అండగా ఉంటారో వారి తరపున మేము అందరం కూడా సేవా కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
నమస్కారం. నేను సాయంత్రం సాయం ఆరు గంటలకు ప్రేమ్ సాగర్ సార్ గారు ఫోన్ చేసి మరి ఎంసీహెచ్ హాస్పిటల్ మునిగిపోతుంది, మరి అక్కడికి పోండి అని చెప్పగానే మా కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి అక్కడికి వెళ్ళి దాదాపుగా సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి పన్నెండు గంటల వరకు వాళ్ళందరినీ చేరవేసి మళ్ళీ ఉదయమే పొద్దున్నే మళ్ళీ సార్ ఫోన్ చేసి వారికి టిఫిన్ కార్యక్రమం పెట్టమని చెప్పారు. పొద్దున్నే ఉదయం ఆరు గంటలకు టిఫిన్ కార్యక్రమాలు అన్నీ రెడీ చేసి వాళ్ళందరికీ అక్కడ ఉన్న ఎంసీహెచ్ హాస్పిటల్ నుండి వచ్చినటువంటి గర్భిణీ స్త్రీలకు, ఆ పిల్లలకు సంబంధించినటువంటి వారందరికీ టిఫిన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇవాళ మధ్యాహ్నం కూడా వారందరికీ భోజనాలు ఏర్పాటు చేసి ఇక్కడ ఎన్టీఆర్ నగర్ రావడం జరిగింది. ఇక్కడ కూడా అసలు ఎవరికి భోజన సౌకర్యం లేదు. వీరందరూ ఇల్లు మునిగిపోయి ఇవాళ అన్ని షెడ్లలో, చర్చిలలో ఉన్న వారందరికీ కూడా ఇలా భోజనం ఏర్పాటు ప్రేమ్ సాగర్ సార్ గారు అందించి ఏర్పాటు చేయడం జరిగింది. ఇకనైనా మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఇకనైనా మరి కళ్ళు తెరిచి చూసి ఇలాంటి జరగకుండా.